మన చిన్నప్పుడు పల్లెటూరులో దొరికిన పాలు ఇప్పుడు సిటీలో దొరకటం లేదు. మా ఇంట్లో దీని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఉన్నత ప్రమాణాలు ఉన్న ల్యాబ్స్ లో టెస్ట్ చేయించి రోజు రిపోర్ట్స్ ని యాప్ లో అప్డేట్ చేస్తారు. వాళ్ళ విధానాలు చూసి సంతృప్తి చెంది ఇలా రికమెండ్ చేస్తున్నాను. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Jaganmohan Reddy గారు అరెస్ట్ అయిపోతున్నారంటూ జరుగుతున్న ప్రచారం. YCP పాలనలో మన ముఖ్యమంత్రి గారి భార్య అవినీతికి పాల్పడ్డారని ఒక వర్గం అంటే, లేదు పాత కేసులే మళ్ళీ తీస్తున్నాము, jagan అయితే బయట ఉండనేమో, ఆయన ఏదో బయట పాదయాత్రలు చేస్తాను తిరుగుతాను అంటున్నారు కానీ అంత సీన్ లేదు అని జరుగుతున్న ట్రోల్స్.
ఇప్పుడు అరెస్టు రాష్ట్ర ప్రభుత్వం చేయొచ్చు ఒకటి, ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు jagan చేయలేదా?
అవును.
రెండవది కేంద్ర ప్రభుత్వం, అదైతే బోలెడన్ని కేసులు ఉన్నాయి jagan పైన సిబిఐది. కేంద్ర ప్రభుత్వం చేస్తుందా అన్నప్పుడు BJP వైఖరి. పదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి పైన కేసు ఒక్కటి కూడా అడుగు ముందుకేలే, కోర్టులు కూడా తప్పుపట్టాయి. ఈడీ, సిబిఐ, అరవింద్ కేజ్రీవాల్, హేమంత్ సోరెన్, కవిత ఎవరు దొరికిన అందరూ ప్లస్ మనీష్ సిసోడియా. జగన్మోహన్ రెడ్డి విషయంలో ఈడీ, సిబిఐ అసలు ఆయన బెయిల్లు కూడా కౌంటర్ చేయలే ఇప్పటివరకు. సో ఇదంతా క్లియర్గా అర్థమవుతుంది కదా BJP YCP పట్ల అనుసరిస్తున్న వైఖరి. ఎందుకంటే Telugu Desam Party YCP ని చూసేది ఒక రకంగా ఉంటుంది, BJP YCP చూసేది ఇంకో రకంగా ఉంటుంది. TDP ఏమో YCP ని నామరూపాలు లేకుండా చేయాలి అని TDP చూస్తుంది, BJP చూడదు. ఎందుకు? YCP నామరూపాలు లేకుండా చేస్తే BJP కి వచ్చే ప్రయోజనం ఏంటి? BJP Telugu Desam Party బలపడుతుంది, Telugu Desam Party బలపడితే BJP మిత్రపక్షమే కదా అనుకోవచ్చు. కానీ మిత్రపక్షంగా చంద్రబాబు నాయుడు ఉంటాడా? ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో కలిసి పోటీ చేశారు, గెలిచారు. టూ థౌజండ్ ఎయిటీన్కి వచ్చారు, మొత్తం మారి మోడీ పైన యుద్ధమే ప్రకటించాడు కదా. సో అందువల్ల చంద్రబాబు నాయుడు కన్సిస్టెన్సీ పైన BJP నాయకత్వానికి ఎలాంటి అను నమ్మకం లేదు. నమ్మకం ఉన్నది ఈయన ఉండడని. అందువల్ల BJP ఎప్పుడు కూడా తన ప్రయోజనాలు చూసుకుంటుంది, చంద్రబాబు నాయుడు ప్రయోజనాలు TDP ప్రయోజనాలు చూడదు. అందువల్ల ఆటోమేటిక్గా BJP కి ఏంటి, చంద్రబాబు నాయుడు కొరకు జగన్మోహన్ రెడ్డి లోపలేసి జగన్మోహన్ రెడ్డి బలహీనపరిచి YCP లేకుండా చేస్తే BJP కి ప్రయోజనం కలుగుతుందా? చేయదు BJP. చంద్రబాబు నాయుడు కోసం చేయదు, BJP కోసం రేపు అది చేస్తే YCP మొత్తం ఖాళీ అయి TDP కి ప్రత్యామ్నాయంగా ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణ వ్యాఖ్యానించినట్లుగా pawankalyan ముందు పెట్టి BJP కనుక చే ప్రత్యామ్నాయం భావిస్తే అప్పుడు జ జగన్మోహన్ రెడ్డి పట్ల ఏ రకంగా అప్పుడు కూడా ఒక సమస్య వస్తుంది. మళ్ళీ మీకు జగన్మోహన్ రెడ్డి లోపలేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనుకూల జనం BJP వెనకాల ఎందుకు వస్తారు? ఇప్పుడు BJP జ జగన్మోహన్ రెడ్డి ఖాళీ చేస్తే ప్లా ఫీల్డ్లో మేమే ఉంటాం, TDP కి రేపు భవిష్యత్తులో మేమే ప్రత్యామ్నాయంగా ఎదుగుదామని అనుకుందామంటే ఒకసారి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి ఇబ్బందుల్లో పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనుకూల ఓటర్ BJP వెనకాల ఎందుకు వస్తాడు? ఏమైనా వస్తే మళ్ళీ కాంగ్రెస్ వైపు ఇంకోటి వైపు చూడాలి.
చదువుతోనే సమాజంలో మార్పు సాధ్యమని నమ్మిన వ్యక్తి, మారుమూల గ్రామంలో పుట్టి వేలాది మందిని మేధావులుగా తీర్చిదిద్దిన విద్యావేత్త. మనలో ఒక్కడు మల్క కొమురయ్యకు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యతగా ఓటేద్దాం, గెలిపిద్దాం.
సో అందువల్ల BJP ఎంత మేరకు జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెడుతుంది అనేది నాకైతే మిలియన్ డాలర్ క్వశ్చన్ అది. ఎందుకంటే రెండు ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న ఎక్కడా కూడా BJP వారి మధ్య ఘర్షణను తనకు అనుకూలంగా వాడుకుంది తప్ప తమ మిత్రపక్షమైన ప్రాంతీయ పార్టీకి అనుకూలంగా వాడుకోలేదు. మీకు ఉదాహరణ తమిళనాడు చెప్తాను. తమిళనాడులో ఏడీఎంకే డిఎంకే మధ్య ఘర్షణ. డిఎంకే పైన ఎన్ని కేసులు లేవు? టూ జీ స్పెక్ట్రమ్ కేసు ఏమైనా అయిందా?
అవును.
టూ జీ స్పెక్ట్రమ్ కేసులో డిఎంకే నాయకుడు పీకల దాకా మునిగిపోయి ఉన్నారు. మీకు D two G spectrum case Congress పార్టీని కూడా ఇబ్బంది పెట్టే case. Two G spectrum case ఉపయోగించుకొని నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు.
అవును.
మరి పదేళ్లలో టూ జీ స్పెక్ట్రమ్ కేసులో ఒక్కరికైనా ఏమైనా అయిందా? ఏమీ లేదు, ఎవరూ దోషులు లేరని కోర్టు ప్రకటించింది. అసలు ఆ కుంభకోణమే జరగలేదని కోర్టు ప్రకటించింది. ఎందుకు అక్కడ అక్కడ కాంగ్రెస్ నాయకులు లోపలేస్తే డిఎంకే నాయకులు లోపలేయాలి. ఇదంతెందుకు కేసీఆర్ పైన ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఒక్క కేసు పెట్టిందా? సింగిల్ కేసు చూపెట్టండి నాకు. ఇంత BJP వాళ్ళు కేసీఆర్ రోజు అంటారు కదా, ఎందుకు మరి కేసీఆర్ పైన ఒక్క సెంట్రల్ గవర్నమెంట్ కవిత అరెస్ట్ అయింది కేంద్ర ప్రభుత్వ కేసు కాదు కదా, లిక్కర్ కేసు కదా.
అవును.
మరి కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు కేసీఆర్ పై కానీ కేటీఆర్ పై కానీ ఎందుకు? రేపు ఇవాళ కాకపోతే రేపైనా బీఆర్ఎస్ కాంగ్రెస్ వ్యతిరేక రాజకీయ పార్టీ కనుక మాకు ఉపయోగపడుతుందని ఆలోచిస్తారు. అలాగే మీకు ఓవైసీ ఇంత వ్యతిరేకం కదా BJP అంటారు కదా, భారతదేశంలో అసలు ఏ రా ఏ సిబిఐ ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ జోలికే పోని అత్యంత పవిత్రమైన రాజకీయ నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ. ఆయన మీద ఒక్క కేసు ఉందా కేంద్ర ప్రభుత్వ కేసులు చెప్పండి? ఎక్కడా లేదు. చూడండి, మీరు గమనించండి. ఓవైసీ కాదు, ఓవైసీ మద్దతుదారుల మీద కూడా లేదు. మరి దేశంలో పినరాయి విజయన్, మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్, స్టాలిన్ అందరి మీద కేసులు ఉంటాయి. మీరు గమనించండి, లేని కేసులు నేను Farooq Abdullah, name one opposition politician, Rahul Gandhi అందరి మీద కేసులు ఉన్నాయి. Akhilesh Yadav, Mulayam Singh Yadav, everybody, Lalu Prasad except Asaduddin Owaisi. అంటే అసలు BJP ఏం చెప్పదలుచుకుంది? అసదుద్దీన్ ఓవైసీ ఆ రాజకీయాల్లో వెరీ హానెస్ట్ అని చెప్పదలుచుకుందా? మరి ఎందుకు ఉండదు? ఎందుకు? అతను మన ప్రయోజనాలు కాపాడుతున్నాడు కదా. దేశమంతా ఢిల్లీలో కూడా వెళ్ళి ముస్లిం ఓట్లు కాంగ్రెస్ ఆప్ రాకుండా జాగ్రత్త పడ్డాడు కదా. ఓక్లాలా ముస్తాఫాబాద్లో BJP గెలిచింది కదా. Forty percent Muslim, forty to fifty percent ముస్లింలు ఉన్న ముస్తాఫాబాద్లో BJP గెలిచింది. ఎందుకు గెలిచింది? ఎంఐఎం ముప్పై తొమ్మిదిలో ముప్పై మూడు వేల ఓట్లు తెచ్చుకున్నది. థర్టీ త్రీ థౌజండ్ ఓక్లాలో థర్టీ నైన్ థౌజండ్ అక్కడ యాప్ గెలిచింది అనుకోండి. కానీ మీకు ముస్తాఫాబాద్ ఇది డామ్ ముస్లిం డామినేటెడ్ కాన్స్టిట్యున్సీలో BJP గెలిచింది. ఎట్లా గెలవగలిగిందంటే మరి ఓవైసీ చలవా. సో అందువల్ల ఆయన మీద ఏది ఉండదు. ఈ కాంటెక్స్ట్ అంతా చూసినప్పుడు why Jaganmohan Reddy జైల్లో వేసి BJP ఏ రాజకీయ ప్రయోజనం పొందుతుంది అనుమానం. చంద్రబాబు నాయుడు వేయడా? వేయచ్చు. ఎందుకంటే ఒక్కసారి ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పెరిగినాక నువ్వు జైల్లో వేస్తే ప్రత్యర్థికి సింపతి అవుతుంది. జగన్మోహన్ రెడ్డి చేసిన పెద్ద పొరపాటు అదే. YCP కి వ్యతిరేకంగా ప్రజల్లో ఒక బలమైన అభిప్రాయం పెరుగుతున్న సమయంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశాడు. అందుకే చంద్రబాబు నాయుడు అరెస్ట్ను TDP సంబంధం లేని వాళ్ళు కూడా నిరసించారు. ఎప్పుడు కూడా సింపతి అన్ని సందర్భాలు ఉపయోగపడదు. jagan అరెస్ట్ అయిన కాంటెక్స్ట్ రాజశేఖర రెడ్డి మరణానంతరం సోనియా గాంధీ పదేళ్ల పాటు యూపీఏని అధికారంలో పెట్టిన రాజశేఖర రెడ్డి కుటుంబానికి అన్యాయం చేస్తుందన్న భావన నేపథ్యంలో అరెస్ట్ అయితే ఆ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా బలోపేతం చేసింది. ఇప్పుడు అరెస్ట్ అయితే బలోపేతం కాడు, బలహీనపడతాడు. ఇంకా ఎప్పుడు బలపడతాడు? ఇంకో మూడేళ్ల తర్వాత. ఇంకా సూపర్ సిక్స్ అమలు కాలే, భరోసా పడలే, ఆ సంపద సృష్టిస్తానన్నాడు కాలే, ఉద్యోగాలు ఇరవై లక్షలు అన్నాడు ఎక్కడున్నాయి, అమ్మ అమ్మకు వందనం ఏమైంది, ఇలా ప్రజల్లో అసంతృప్తి పెరిగితే, ఒకవేళ పెరుగుతలేదు నేను ఎప్పుడు ఊహాగానాలు చేయలేను, పెరిగితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే jaganకు లాభం అవుతుంది.
సార్.
అందువల్ల ఒకవేళ ఇది కనుక గమనిస్తే చంద్రబాబు నాయుడు అమ్మో రెండు మూడేళ్ల తర్వాత ఎలక్షన్ దగ్గర పడుతున్న కొద్ది అరెస్ట్ చేస్తే అది jaganకు బెనిఫిట్ అవుతుందేమో అని ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనీసం ఆ ప్రయోజనం పొందుతుంది కదా అని. మరి ఏ కేసు మీద వేస్తారు? అరెస్ట్ చేసిన కేసుల కొరత ఏముంటుంది? రాజా కొట్టదలుచుకుంటే కొరడాలు దెబ్బలకు కరవా అన్నట్టు. సో అందువల్ల అది Telugu Desam Party BJP ల వ్యూహం బట్టి ఆధారపడి ఉంటుంది jagan అరెస్ట్. కానీ ఒకటి మాత్రం నిజం, jagan గతంలో అరెస్ట్ అయిన దానికి ఇప్పుడు ఒక పెద్ద సమస్య jaganకి అయితే ఉంటుంది. అందుకే కూడా TDP అరెస్ట్ వైపుగా వెళ్ళొచ్చు. ఎందుకు? గతంలో నేను ఇంతకుముందు చెప్పినట్లు రాజశేఖర రెడ్డి మరణానంతర సానుభూతి, పదేళ్ల పాటు కాంగ్రెస్ అధికారంలో పెట్టిన ఒక YCP భాషలో చెప్పాలంటే ఒక మహానాయకుడి కుటుంబాన్ని ఇబ్బందుల్లో పెడుతున్న తీరు, ఇవన్నీ కూడా jaganకు ఉపయోగపడ్డాయి. ఇప్పుడు అలా కాదు. jagan ఇప్పుడు బలహీనపడి ఉన్నాడు, వీక్ అయి ఉన్నాడు, అప్రతిష్ట పాలై ఉన్నాడు, ప్రజా వ్యతిరేకతలు ఎదుర్కొని ఉన్నాడు. ఆ రోజుల్లో jagan అరెస్ట్ అయితే విజయమ్మ, షర్మిల రాజన్న బిడ్డను జగనన్న బావదిల్ల బాణం అని తిరిగితే ప్రజలు కూడా రాజన్న బిడ్డ కదా, రాజన్న భార్య వచ్చింది కదా సమర్థించారు. ఇప్పుడు రాజన్న బిడ్డ, రాజన్న భార్య ఎక్కడున్నారు? jaganకు వ్యతిరేకంగా నేషనల్ కంపెనీస్ లా ట్రిబ్యునల్ ఎన్సీఎల్టీలో కేసులు వేస్తూ జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేస్తున్నాడు కుటుంబానికి, రాజశేఖర రెడ్డి కుటుంబంలో చిచ్చు పెట్టాడని చెప్పి విజయమ్మ తల్లి విజయమ్మ, చెల్లి షర్మిల బహిరంగంగా విమర్శిస్తున్న సందర్భంలో jagan ఉన్నాడు. మరి ఈ సమయంలో jagan అరెస్ట్ చేస్తే YCP కి భారత్ నాయకత్వం వహించాలి. మరి ఆమె కూడా లోపల కేసులు ఉన్నాయనుకోండి, అప్పుడు ఏంటి? సో ఈ సన్ అందువల్ల ఇది మోర్ క్రైసిస్ మూమెంట్ కనుక ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పైన తీవ్ర అసంతృప్తి లేదు, జగన్మోహన్ రెడ్డి బలహీనపడి ఉన్నారు, కుటుంబ సభ్యుల మద్దతు లేదు, BJP కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎంపీలు ఉన్నారు కనుక మాకు అవసరమని అనుకోవడం లేదు.
సార్.
ఇలాంటి టైంలో కనుక లోపలేస్తే పొలిటికల్గా మాకు లాభం అని బహుశా TDP కనుక అంచనా వేస్తే వేయచ్చు. కానీ మోడీ BJP దిగుతుందా రంగంలోకి? మోడీ BJP ఎప్పుడు దిగుతుందంటే YCP బలహీన పడితే BJP కి లాభం అనుకున్న రోజు దిగుతుంది.
ఓకే సార్, భారతీ గారికి ఆ క్యాపబిలిటీ ఉన్నది అనుకోవచ్చా సార్? ఒకవేళ ఇదే జరిగితే అంటే భారతీ గారికి ఆ పగ్గాలు తీసుకోవాలని అన్నారు కదా మీరు,
అది ఎలా మనం ఇప్పుడు చెప్పగలం? క్యాపబిలిటీకి ఏమి మనం అంటే రాజకీయాల్లో క్యాపబిలిటీస్ గురించి అన్లెస్ ఫీల్డ్లో దిగిన తర్వాత తప్ప మనం కామెంట్ చేయలేము.
ఆటోమేటిక్ కుర్చీ నేర్పుతుంది అంటారా?
ఎందుకంటే నేర్పు నేర్పకూడదు. ఇప్పుడు రాజీవ్ గాంధీ రాజకీయాల్లో చేరే ముందు అసలు ఆయన రాజకీయాల్లో ఉండగలడా అనుకున్నారు.
అవును అవును.
సో ఆ మాటకైతే ఒకప్పుడు Lokesh ను ఇలాగే అనుకున్నారు, కానీ ఆయన తొంభై ఐదు వేల మేడతో గెలిచి పెట్టాడు అది మధ్య.
ఎస్.
సో అందువల్ల రాజకీయాల్లో చాలా సందర్భాల్లో మనం వ్యక్తులపైన అంచనాలు ముందే వేయలేము. జనంలో దిగినాక ఎలా ఉంటుందనేది చూడాలి.